ఇరవై రూపాయల బీమా ఉపాధికి ధీమా. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఉపాధి హామీ పథకంలో జాబ్ కార్డు నమోదు చేసుకున్న ప్రతి కూలీకి ప్రధానమంత్రి సురక్ష బీమా పథకాన్ని అమలు చేస్తుంది. పథకంలో నమోదు చేసుకున్న పద్దెనిమిది నుంచి డెబ్బై ఏళ్ల లోపు కూలీలు, బ్యాంక్ లేదా పోస్టాఫీస్ ఖాతా ఉన్నవారు సంబంధిత కార్యాలయంలో రాతపూర్వకంగా ప్రధానమంత్రి సురక్ష బీమా పథకంలో నమోదు చేయాలని దరఖాస్తుతో పాటు ఇరవై రూపాయలు చెల్లించి నమోదు చేసుకోవాలి. అలా నమోదైన వారి పని ప్రదేశంలో అనుకోని ఘటనల్లో మృతి చెందిన, శాశ్వత వైకల్యం పొందిన రెండు లక్షలు, పాక్షిక వైకల్యమైతే రెండు లక్ష వరకు బీమా అందిస్తామని అధికారులు చెబుతున్నారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే భూపాలపల్లి జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు మండలాలు, రెండు వందల నలభై ఎనిమిది గ్రామ పంచాయతీలు ఉండగా ఉపాధి హామీ పథకంలో కా జాబ్ కార్డు నమోదు చేసుకున్న వారు ఒకటి పాయింట్ ఒకటి లక్ష కుటుంబాలు ఉన్నాయి. ఇందులో కూలీలు రెండు పాయింట్ నలభై ఒక్క లక్షల మంది ఉన్నారు. అయితే జాబ్ కార్డు నమోదు చేసుకున్న వారిలో చాలామంది పనులకు రాకుండా కేవలం ప్రభుత్వం ప్రయోజనాలకు నమోదై ఉంటారు. దీంతో యాక్టివ్ జాబ్ కార్డులు డెబ్ డెబ్బై ఒక్క వేలు ఉండగా అందులో ఒకటి పాయింట్ ముప్పై రెండు లక్షల మంది కూలీలుగా నమోదయ్యారు. పిఎంఎస్బీవైకు సంబంధించిన ఇంకా చాలామందికి సరైన అవగాహన లేదు. దీనిపై కూలీలకు అవగాహన కల్పించి వంద శాతం బీమా పథకం పథకంలో నమోదు చేయించవలసిన అవసరం ఉంది. ఈ విషయంపై డిఆర్టీఓ మాట్లాడుతూ పిఎంఎస్బీవైకి సంబంధించి క్షేత్రస్థాయిలో అవగాహన కల్పిస్తూ జాబ్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ పథకంలో నమోదు చేసుకునేలా చర్యలు తీసుకుంటున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.